చూడ చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగమల్లి నా తల్లి కల్పవల్లి, మళ్ళీ జన్మంటూ ఉంటే లలితమ్మో. తల్లి నీ సేవకు పుడుతా మాయమ్మ, తల్లి నీ సేవకు పుడుతా మాయమ్మ. చూడా చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగమల్లి నా తల్లి కల్పవల్లి. పొద్దు పొద్దునే లేచి చన్నీళ్ళ స్నానం చేసి వడివడిగా అడుగులు వేసి అందాల గుడికి చేరి లలితమ్మకు మొక్కులు మొక్కి రాజన్నను అభిషేకించి బంగారి తల్లి నీకు కుంకుమ పూజ చేసి మా పిల్ల పాపలందరినీ ఓయమ్మో చల్లంగా చూడాలమ్మా మాయమ్మ, చల్లంగా చూడాలమ్మా మాయమ్మ. చూడా చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మల్లి నా తల్లి కల్పవల్లి. వేదాలు మాకు రావు, ఏ పూజలు తెలియవు తల్లి, నీ పారాయణం తప్ప ఏమీ ఎరుగను తల్లి. అందాల శ్రావణ మాసమందు ఇంటింట పూజలు నీకు, నీ నామ సంకీర్తనమే మా భక్తి నైవేద్యముగా, శతికోటి సూర్య తేజము నీవమ్మా. ఆ లోకాలను ఏలే తల్లి లలితమ్మ, లోకాలు ఏలే తల్లి లలితమ్మ. చూడా చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మల్లి నా తల్లి కల్పవల్లి. ఈ జన్మంటూ ఉంటే ఓయం లలితమ్మో ఓ తల్లి నీ సేవకు పుడుతా మాయమ్మ, తల్లి నీ సేవకు పుడుతా మాయమ్మ. చూడా చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మల్లి నా కల్లి నా తల్లి కల్పవల్లి. మా వీడియోస్ ఇంకా మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos.